ఎందుకు చేసినావు? నువ్వే చేసినావు, నాకు తెలుసు. నువ్వే చేసినావు, చేసినావు నువ్వే టై, నాకు తెలుసు. ఎందుకు చేసినావు? ఎందుకు నన్ను? నువ్వే చేసినావు టై, నాకు తెలుసు. మళ్ళా చేయలేదంటావు. ఏ చు, నువ్వే చేసినావు టై, నాకు తెలుసు. నువ్వే చేసినావు టై. చుప్.
చెప్పు.
చుప్పా, నువ్వే చేసినావు టై, నాకు తెలుసు.
అక్కడ టై ఎవరు చేసిర్రు? నువ్వు అక్కయ్యనా?
అక్క ఎక్కడున్నది? అక్కయ్య లేనే లేదు, నువ్వే చేసినావు. ఆ.
అక్కయ్య చేయలేదు, నువ్వు చేసినావు.
అక్కయ్య కాదు, నువ్వే చేసినావు, నాకు తెలుసు. నువ్వే చేసినావు.
అక్కడ టాయిలెట్ నువ్వే చేసినావు.
అక్కయ్య కాదు, నువ్వే చేసినావు, నాకు తెలుసు. అక్కయ్య కాదు. ఆయంట నేను ఇంకోసారి టై చేతి అంటే ఇటు చూడు, ఆయంట నేను.